ఎవడు వాడు? వాడు ఎందుకొచ్చాడు? వాడిని ముందు పంపించేసేయి నువ్వు.
అతనేం చెప్తాడు? నేను చెప్తాను. నీ గురించి అంతా ఇతనికి చెప్పాను. నీ గురించి అంతా తెలుసు. మర్యాదగా అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపో. నిన్ను నువ్వు కాపాడుకో. వెళ్ళు.
వెళ్ళిపోరా, పో, వెళ్ళిపో, పోయి బతికిపోరా, వెళ్ళిపోరా.
ఓం హ్రీం ఫట్ క్రీం హ్రీం ఫట్. దయ్యమా బయటికి రా, నీ అసలు రూపం చూపించు. ఓం హ్రీం ఫట్ దయ్యమా బయటికి రా.
వద్దురా, నా అసలు రూపం చూపిస్తే తట్టుకోలేవురా, వద్దు.
ఒరేయ్, చెప్పినా వినకుండా నా అసలు రూపాన్ని బయటికి తీసావురా. ఇప్పుడు చూడు మీ ఇద్దరిని ఏం చేస్తా. ఎంత పని చేసావురా, నా అసలు రూపాన్ని బయటికి తెప్పించావు. ఇప్పుడు చూడు వాడిని ఏం చేస్తానో నేను.
అతన్ని నన్ను నువ్వు ఏమి చెయ్యలేవే దయ్యమా, నీ అంతు చూస్తా.
చూడు వాడిని ఏం చేస్తున్నాను.
స్వామి, నువ్వు నన్ను కాపాడు స్వామి, కాపాడు.
వదలవే అతన్ని, వదులు. ఓం హ్రీం క్రీం వదులు దయ్యమా, అతన్ని వదులు. ఓం హ్రీం క్రీం ఓం దయ్యమా పో, పారిపో. ఓం భట్ దిగు, కిందికి దిగు.
దిగను, దిగను.
దిగు, కిందికి దిగు, కూర్చో, మోకాళ్ళ మీద కూర్చో. చెప్పినట్టు విను, వెళ్ళిపో, లేకపోతే నామరూపాలు లేకుండా చేస్తాను. ఈ మనిషిని విడిచి వెళ్ళిపో, పో, లేకపోతే నాశనం చేస్తాను.
అమ్మో, నిజంగానే నన్ను నాశనం చేస్తాడేమో. వెళ్ళిపోతా, నన్ను వదిలి వెళ్ళిపోతా.
ఇక ఈ చుట్టుపక్కలకు రాకు, ఈ మనిషిని విడిచిపెట్టు.
రాను, ఇక రాను, పోతున్నా, వెళ్ళిపోతున్నా.
స్వామి, నన్ను ఆ దయ్యం బారి నుంచి కాపాడినందుకు నీకు కృతజ్ఞతలు స్వామి, నన్ను కాపాడినందుకు.
నీకు ఇంకేం భయం లేదు, ఈ చుట్టుపక్కలకు ఇంకా దయ్యం రాదు. నువ్వు నిశ్చింతగా ప్రశాంతంగా ఉండు, నేను పోవుచున్నాను.
ఆ స్వామి నన్ను దేవుడిలా వచ్చి కాపాడాడు ఆ దయ్యం నుండి. అమ్మ, ఇక నిశ్చింతగా ప్రశాంతంగా ఉంటాను. కృతజ్ఞతలు స్వామి.